ఫెడరల్ ఫ్రంట్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి కేసీఆర్ ఆ మధ్యన మమతా బెనర్జీని కలవటం, నవీన్ పట్నాయక్ని కలవడం, తర్వాత తాజాగా ఆంధ్రాలోకి ఎంటర్ అయ్యి ఆంధ్రాకి సంబంధించి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ కలవడంతో జాతీయ రాజకీయ పరిణామాల్లో ఏం మార్పులు వస్తాయి? ఇప్పుడు దాకా కూడా ఈ ఫెడరల్ ఫ్రంట్ గురించి లైట్ తీసుకున్నటువంటి ఆంధ్రాలో ఉన్నటువంటి సెక్షన్స్ కూడా దీని మీద ఒక చర్చించుకుంటాయి. కాకపోతే ఇక్కడ వెరీ సింపుల్ లెక్క ఏంటంటే కర్ణాటక తరహా రాజకీయం ఈ ఫెడరల్ ఫ్రంట్ లో ఉన్నటువంటి నేతలు కోరుకుంటారు. అంటే ఓ బలహీన ప్రధానమంత్రులు కావాలి వీళ్ళకి, లేదా తమ మాట వినేటువంటి ప్రధానమంత్రులు కావాలి ఫెడరల్ ఫ్రంట్ లో ఉండేటువంటి వాళ్ళకి. ఇక్కడ బేసిక్గా ఒక దిగ్గు దేవగౌడ, లేకపోతే ఒక గుజ్రాల్, లేదా ఓ చంద్రశేఖర్, ఓ విపి సింగ్ లాంటి వాళ్ళని మన దగ్గరికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఈ ఫెడరల్ ఫ్రంట్కి సంబంధించినంత వరకు ఉండేటువంటి. దీంట్లో మోడీ వెనక నుంచి నడిపిస్తున్నాడు, లేకపోతే బీజేపీ వెనక నుండి నడిపిస్తుంది, ఇది పెద్దగా వినస ఏది అది బురద చల్లేటువంటి కార్యక్రమం తప్పించి ఇక్కడ వెరీ క్లియర్గా ఉండేటువంటి పద్ధతి ఏంటంటే ఇక్కడ జగన్కి కాంగ్రెస్ పడదు, ఎందుకు తనని అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించింది. అట్లాగే బీజేపీతో కలవలేడు, తనకి రిలీజియస్ ఓటింగ్ కానీ మైనారిటీ ఓటింగ్ కానీ ఉంది. ఇంకోవైపును చూస్తే కాంగ్రెస్తో తెలుగుదేశం కలిసి ఉండగా జగన్ అయితే యూపీఏకి మద్దతు ఇవ్వలేదు కదా. అట్లాగే కేసీఆర్కి ప్రథమ శత్రువు కాంగ్రెస్, బీజేపీ ఇక్కడ లైట్, కాబట్టి తను కాంగ్రెస్ వ్యతిరేక కూటమిలోనే ఉంటాడు. అదే సందర్భంలో ఎన్డీఏతో కలవడానికి ఇక్కడ మైనారిటీ ఓట్లు అత్యవసరం, కాబట్టి తను ఫెడరల్ ఫ్రంట్ అనేటువంటి థర్డ్ ఫ్రంట్ స్వరూపం దగ్గరికి వెళ్తున్నారు. అట్లాగే తమిళనాడులో ఏఐఏడిఎంకే నేరుగా బీజేపీతో కలవకుండా థర్డ్ ఫ్రంట్ వైపు ఉండటం బెటర్ అనేటువంటిది, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి మైనారిటీ ఓట్లు గతంలో ఏఐడిఎంకేకి బలంగా పడేవి, ఆ ఓట్లు దెబ్బతింటది అన్నటువంటి భయంతో వాళ్ళు కూడా ఫెడరల్ ఫ్రంట్లో కలవజేసేందుకు ఒక అవకాశం ఉంది. లేదు ఎన్డీఏ వైపు అయినా స్టాండ్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎన్డీఏ వైపు స్టాండ్ తీసుకుంటే అగెనిస్ట్ ఓటు పడుతుంది అన్నటువంటి భయం వాళ్ళల్లో ఉంది. ఇప్పుడు ఇట్లా అంటే యాంటీ కాంగ్రెస్, కాంగ్రెస్ వల్ల తమకు నష్టం. అక్కడ ఎందుకు ఏఐఏడిఎంకే యూపీఏ కూటమిలో కలవలేదు, ఎందుకంటే డిఎంకేను కాంగ్రెస్ కలిసి ఉన్నాయి కాబట్టి. ఇలాంటి వాళ్ళందరూ కలిసి అంటే కాంగ్రెస్ తమ ప్రాంతంలో బలంగా ఉండి తాము కలవలేనటువంటి వాళ్ళు, లేదా కాంగ్రెస్తో జట్టు కట్టున్నటువంటి పార్టీలు తమకి శత్రువు అయినటువంటి వాళ్లతో వలన వీళ్ళందరూ కలిసి ఫెడరల్ ఫ్రంట్ ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళకి ఇటు బీజేపీ ఇక్కడ బలహీనంగా ఉండటం, దక్షిణాది రాష్ట్రాల్లో పెద్దగా సీన్ లేకపోవడంతో ఖచ్చితంగా వీళ్ళకి అలాగని కాంగ్రెస్తో కలవలేరు, ఎందుకు తమ ప్రత్యర్థులు అక్కడే ఉన్నటువంటి ప్రత్యర్థులు కాంగ్రెస్తో కలిశారు కాబట్టి వీళ్ళందరూ ఫెడరల్ ఫ్రంట్ అనేటువంటి స్వరూపంతో వస్తున్నారు. వీళ్లకున్నంత వరకు ఈవెన్ ఉత్తరప్రదేశ్లో అయినా కాంగ్రెస్ పార్టీ పెద్ద సీన్ లేదు కాబట్టి అక్కడ వాళ్ళు కాంగ్రెస్ని పక్కన పెట్టి సపరేట్ ఫ్రంట్ పెట్టుకున్నటువంటి పరిస్థితి మాయావతి లాంటి వాళ్ళకి అక్కడ ఉంది. బీజేపీ అక్కడ ప్రధానమైనటువంటి శత్రువు కాబట్టి. అదే సందర్భంలో కాంగ్రెస్ సీన్ లేని కాంగ్రెస్కి సీన్ ఇవ్వాలని వాళ్ళు అనుకోవట్లేదు. ఇట్లాంటివన్నీ జాతీయ రాజకీయాల్లో నడిచేటువంటి పరిణామాలు. మమతా బెనర్జీకి ప్రథమ శత్రువు అక్కడ బీజేపీ కాబట్టి అక్కడ కాంగ్రెస్ పెద్ద సీన్ లేదు. అక్కడ తన ప్రధానమైనటువంటి శత్రువు బీజేపీ కాబట్టి కాంగ్రెస్తో కలవడానికి ఆమె పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కమ్యూనిస్టులకు కేరళలో ప్రధానమైనటువంటి శత్రువు కాంగ్రెస్ పార్టీ, అక్కడ బీజేపీ పెద్ద స్ట్రాంగ్ లేదు కాబట్టి వాళ్ళకి అక్కడ ముందుకి ఇటు థర్డ్ ఫ్రంట్ వైపుకి అంటే వాళ్ళు వీళ్ళతో కలవట్లేదు, కానీ ప్రస్తుతం యూపీఏ వైపు కలవడానికి అయితే కాస్త వెనక ముందు ఆడుతుంది. వాళ్ళకి మిగిలి ఉన్నటువంటి ఒక్క స్టేట్లో కూడా కాంగ్రెస్తో కలిసి దెబ్బతినకూడదు అనేటువంటి భయం ఉంటుంది. ఈ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ఈక్వేషన్ ఉంటుంది. ఈ ఫెడరల్ ఫ్రంట్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి చూస్తే రేపు పొద్దున ఎన్నికల తర్వాత వీళ్ళైతే కాంగ్రెస్కి మద్దతు ఇవ్వలేరు కదా ఖచ్చితంగా. ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కనుక బీజేపీని గద్దెని ఎక్కనివ్వకూడదు అనుకుంటే వాళ్ళంతా కలిసేసి యూపీఏ అంతా కలిసి ఈ ఫెడరల్ ఫ్రంట్కి మద్దతు ఇచ్చి మీరు ప్రధానమంత్రి అవ్వండి మేము మద్దతు ఇస్తామని చెప్పే అవకాశం ఉంటుంది, లైక్ కర్ణాటకలో జరిగినటువంటి పరిణామం. లేదు బీజేపీ తక్కువ సీట్లు వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చి వీళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి తగినటువంటి మద్దతు కాంగ్రెస్కి లేదు యూపీఏకి అనుకుంటే అప్పుడు ఫెడరల్ ఫ్రంట్కి బీజేపీనే మద్దతు ఇచ్చి ఎన్డీఏనే మద్దతు ఇచ్చి వీళ్ళని ప్రధానమంత్రి అయ్యమని చెప్పేందుకు అవకాశం ఉంటుంది. అందుకోసం వీళ్ళందరూ ఇక్కడ థర్డ్ ఫ్రంట్ పేరుతో జట్టు కడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది దేశంలో జరుగుతున్నటువంటి పరిణామం. కాకపోతే ప్రజలు చాలా క్లారిటీతో ఉంటారంటే ఉండరు. ప్రతిసారి ప్రజలు చాలా మేధావులు, నిజమే మేధావులే, కానీ ఎవరి ధోరణి వాళ్ళు మానుకోరు, ఎవరు మార్చుకోవాల్సిన అవసరం లేదు, మార్చుకోరు కూడా. అదే ప్రజాస్వామ్యం, బహుళ పార్టీల ప్రజాస్వామ్యం ఇది. ఇట్లాంటి దశలో జరుగుతున్నటువంటి ఈ తాజా రాజకీయం ఫెడరల్ ఫ్రంట్ ఏకంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడము, దేశం అంతా కలిసేసి ప్రాంతీయ పార్టీలన్నీ కలిపి ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తే ఇక వాళ్ళ కొడుకులు వాళ్ళ మనవాళ్ళు వీళ్ళ రాజకీయం బా బాగు చేసుకోవడానికి ఉన్నది తప్పించి ఎవరు దేశవ్యాప్తంగా ఇప్పుడు దేవగౌడ ఉన్నప్పుడు ఏం చేశాడు, కర్ణాటకకి కావాల్సిన పనులు చేసుకున్నాడు. అట్లాగే అంతకుముందు విపి సింగ్ ఉన్నప్పుడు తన ప్రాంతానికి కావాల్సినటువంటి పనులు చేసుకున్నాడు. వీళ్ళు ఏమంటారు, ఎదుగో మేము వస్తే మన రాష్ట్రాలకు కావాల్సినటువంటి పనులు చేస్తాం కదా అంటారు. అప్పట్లో ఆ ఫ్రంట్లో మనం కూడా ఉన్నాం, కానీ మనం ఏం సాధించింది ఏం లేదు. ఇక్కడ వాళ్ళు అలాగని కర్ణాటక అంత బాగుపడిపోయింది, అదే నిజమైతే దేవగౌడ అని తర్వాత జేడీఎస్ తప్పించి కూడా ముఖ్యమంత్రిని చేయకూడదు కదా, విపి సింగ్ తర్వాత జనతాదళం తప్పించి కూడా ముఖ్యమంత్రిని చేయకూడదు కదా. కాబట్టి వీళ్ళు వాళ్ళ రాష్ట్రాలకు కొన్ని ప్రయోజనాలు చేయడం తప్పించి దేశవ్యాప్త చూపేముండదు. రెండో పక్కన విచిత్ర రాజకీయ పరిణామాలు, ప్రతిరోజు బ్లాక్ మెయిలింగ్లకి పాల్పడేటువంటి భాగస్వామ్య పక్షాలు, అట్లాంటి పరిణామాల్ని ప్రజలు కోరుకుంటారా లేదా అన్న దాని మీద ఈ ఫెడరల్ ఫ్రంట్ రాజకీయ భవితవ్యం ఆధారపడి ఉంటుంది. ఏం జరుగుతుందో చూద్దాం.